వాడును దూరదృష్టి లేనివాడైపోయినటువంటి వాడుగున్నాడు. కనుక అందువలన సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు మరీ జాగ్రత్త పడండి, మరీ జాగ్రత్త పడండి. క్రైస్తత్వంలో క్రీస్తు లేనటువంటి జీవితము చాలా వ్యర్థం ప్రియుడా. మరి ఆయన సంఘానికి శిరస్సుగున్నాడు. శిరస్సు అనేది లేకపోతే మొండానికి ఏం లేదంటే విలువ లేదు. ఈ రోజున క్రైస్తవ మొండెము మాత్రమే మిగిలింది. కనుక ఇప్పటికైనా మనము ఆలోచించి జాగ్రత్త పడాలి. మీరిట్టి క్రియలు చేయవారైతే ఎప్పుడునూ తొట్రిల్లరు. అలాగున మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నిత్యరాజ్యంలో ప్రవేశం మీకు సమృద్ధిగా అనుగ్రహింపబడునని రాయబడింది. అలాగున ఆ యొక్క నామకార్థమైనటువంటి క్రైస్తత్వం నుండి బయటకు వచ్చి సమృద్ధి అయినటువంటి ప్రవేశాన్ని మనం పొందుకున్నట్లు నిత్యరాజ్యం కొరకు పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ కూడా సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్.